హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. వినాయక చతుర్థి శుభాకాంక్షలు అందరికీ. ఇప్పటి వరకు పూజ పునస్కారం ప్రసాదాలు అయ్యాయండి, అందుకే వీడియో చేయడం లేట్ అయింది. అయితే మనం ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది DSC కోసం. కాల్ లెటర్స్ నిన్న రాత్రి ఒక వీడియో చేశానండి. సర్టిఫికెట్స్ అప్లోడ్ ఆప్షన్ తీసేశారు. కొంతమందికి వచ్చాయి, కొంతమందికి పెట్టారు, మళ్ళీ తీసేశారు, మళ్ళీ పెట్టారు, దాగుడు మూతలు ఆడారు. అయితే మళ్ళీ కాల్ లెటర్స్ అర్ధరాత్రి 12 తర్వాత చాలామందికి పంపించారు. బోల్డ్ మంది, ఒకటి నాకు అర్థం కావట్లేదండి, ప్రతి ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా ఒకే మొహాలు వేస్తున్నారు, మా ఇన్స్టిట్యూట్ వాళ్ళే, మా ఇన్స్టిట్యూట్ వాళ్ళే అని. ఏ ఇన్స్టిట్యూట్లో వాళ్ళకి ర్యాంకులు వచ్చాయో మాకు అర్థం కావట్లేదు. సరే, ర్యాంకులు వచ్చిన వాళ్ళందరికీ, కాల్ లెటర్స్ వచ్చిన వాళ్ళందరికీ శుభాభినందనలు అండి. ఇప్పుడు ఒక అమ్మాయి విజయనగరంలోనే ఎక్కడోనటండి, పాపం ఆ అమ్మాయికి 74.4 మార్క్స్ వచ్చాయి, 74+ వచ్చాయి, నాకు డెసిమల్స్లో తెలీదు. అయితే ఆ అమ్మాయి చనిపోయిందండి, సూసైడ్ చేసుకుంది అంటున్నారు, ఏంటో తెలీదు. ఎందుకంటే ఇది ఎక్కడ జరిగిన తప్పు వల్ల తెలుసా? ఆ అమ్మాయికి హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా ఉద్యోగం సాధించాలని తపనతో బ్రతికి చదువుకుందండి. 74+ మార్క్స్ వచ్చినా కూడా ఉద్యోగం రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నార్మలైజేషన్. నార్మలైజేషన్ అనే ఒక తీసుకురావడం వల్ల ప్రభుత్వం చాలామంది లాస్ అయిపోయారండి, మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా. ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదండి, ఎస్ఏలోని 70 దాటొస్తే ఓకే. లాస్ట్ టైం 2019లో వేసిన DSCలోనే ఓపెన్ కేటగిరీలో పోస్టులు తక్కువే ఉంటే 2, 3, 10 కంటే పోస్టులు ఎక్కువ లేవు ఓపెన్ కేటగిరీలో ఉంటే, దాంట్లోనే 71 కట్ ఆఫ్, తక్కువ పోస్టుల్లోనే, తక్కువ పోస్టులో కట్ ఆఫ్ ఎక్కువ ఉండాలి కదా, చాలా కట్ ఆఫ్ తక్కువ ఉందండి. మరి ఇప్పుడు కట్ ఆఫ్లు ఎంత పెరిగిపోయాయో నాకు అర్థం కావట్లేదు. 80 ప్లస్లు ఎలా వచ్చేస్తాయండి వీళ్ళకి, నాకు అర్థం కాలేదు. 89 అంటే ఎవరికో, 89 అంటే అసలు నిజంగానే ఎగ్జామ్స్ స్కూల్ అసిస్టెంట్ కానీ ప్రతి ఎగ్జాము కూడా, ప్రతి ఎగ్జాము చదవడానికే టైం సరిపోలేదు. ఎంత చదివినా కూడా వాళ్ళకి ఎగ్జామ్ క్వశ్చన్ చదివి ఆన్సర్లు చదువుకుని ఏ కరెక్టా, ఏబీ కరెక్టా, ఏబిసి మరియు కరెక్టా, అన్నీ కరెక్టా అనేది చదువుకోవడానికే కనీసం ఒక నిమిషం టైం పడుతుంది. 160 క్వశ్చన్స్, 2.5 గంటల సమయం, అంటే 2.5 గంటలు అంటే 150 నిమిషాల సమయం, 160 క్వశ్చన్స్. మరి ఎలా సాధ్యమండి? చాలామంది మొత్తం పెట్టలేకపోయారు, కానీ 2-3 బిట్లు వదిలేశారు. కానీ ఎంత దిద్దేసినా కూడా 80 మార్క్స్కి ఎగ్జాము, DSC exam. 80 మార్క్స్కి 60 రావడమే చాలా గ్రేట్. 55 చాలా, 55 వచ్చాయంటే వాళ్ళు చాలా అపరమేధావులని అర్థం. ఎంత 55 వచ్చినా ఒకవేళ దీంట్లో స్కూల్ అసిస్టెంట్ల విషయం మాట్లాడుతున్నానండి, ఎస్జిటి గురించి నాకు అవగాహన లేదు. స్కూల్ అసిస్టెంట్ విషయంలో వచ్చిన ఎంత మీకు టెట్లో వెయిటేజ్ ఉన్నా 18 మార్క్స్ కంటే ఎక్కువ వెయిటేజ్ సమస్య లేదండి టెట్లో ఉండడం. 55 18 ఎంత అయ్యండి. కానీ ఒక్కొక్కరికి ఎన్ని మార్కులు వచ్చేసాయో ఒక్కొక్కరి దాంట్లో. మళ్ళీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో అయితే స్థానాలు మార్పు, ఫస్ట్ ఒకళ్ళది ఒక దగ్గర ఉంటే తర్వాత ఒకళ్ళు మార్చేశారు. మరి ఇదంతా ఒక మాయా జగత్తా, లేదంటే ఏదో అంటారు చూడండి, మాయిల్ పకీర్ డిఎస్సినా ఏంటో మరి మాకైతే తెలియట్లేదు. కనీసం ఇది మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికైనా తెలుసా తెలీదా, లేదంటే ఇదంతా సిబ్బందే నడిపించేస్తున్నారా అతనికి తెలియకుండా అని నా అనుమానం అండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి ఇంత దారుణంగా చెయ్యరు ఏ మినిస్టర్లు, ఇంత దారుణంగా ఇంత మొండి వైఖరితో వెళ్ళరు. కానీ ఇంత మొండిగా ఎందుకు వెళ్తున్నారు? పక్క వాళ్ళ మాట ఎవరో విని వెళ్తున్నట్టున్నారు. కానీ ఇప్పటికైనా సరే ఈ డిఎస్సిలో అవగాహన ఎంత ఎంత దారుణంగా ఉందో, DSC ఈసారి కండక్ట్ చేసింది కానీ, DSC వేయడం కానీ, ఎగ్జామ్ కండక్ట్ చేయడం కానీ, రిజల్ట్ ఇవ్వడంలో కానీ ఎంత పారదర్శకత ఉందంటారు అసలు? అంతా తప్పులు తడకలు, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జరిగేది అదే, తప్పులు తడకలండి DSC. ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఆనందపడతారండి. ఎప్పుడూ ఉద్యోగాలు ఎంత నోటిఫికేషన్ ఇస్తే అంతమందికే వస్తాయి, అందరికీ జాబ్స్ రావు. కానీ జాబు వస్తుంది అనుకున్న వాళ్ళకి కూడా నార్మలైజేషన్ వల్ల జాబు పోయింది. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటి? డెసిమల్ చాలండి మీ స్థానాన్ని లాగేయడానికి, వెనక్కి పట్టి లాగేయడానికి. డెసిమల్స్లో నేను ఏ రిజల్ట్ చూడలేదు ఇప్పటి వరకు, ఒక DSC result తప్ప. చూపించండి సార్, అన్ని డెసిమల్స్లో ఏ రిజల్ట్ అన్నా ఉందేమో. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇంకా ఏ రాష్ట్ర ప్రభుత్వాలదైనా డెసిమల్స్తో ఉందా? లేదు. మరి ఇప్పుడు మాత్రం డెసిమల్స్తో సహా, డెసిమల్స్తో ఉంది నోటిఫికేషన్. రిజల్ట్లో మార్క్స్ డెసిమల్స్తో ఎలా వస్తాయండి? ఇది ఎక్కడ లోపమండి? వ్యవస్థ లోపమా? ప్రభుత్వంలో లోపమా? ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో లోపమా? లేదంటే ఐఏఎస్లు ఐపీఎస్లో లోపమా? లేదంటే అమ్ముడుపోయారా? ఉద్యోగాలను అమ్మేసుకున్నారా? ఇదంతా మాకు తెలియట్లేదు. ఇదంతా మరి మీరన్నా చెప్పండి. నేను ఇలా అడిగితే అందరికీ చాలా బాధ వచ్చేస్తుంది. బాధ వచ్చి ఏదో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడతారు. కొంతమంది వస్తారు, ఒక నలుగురు, ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు. వాళ్ళు నా వీడియో చూసి కామెంట్ పెట్టడానికే వస్తారు, ఏదో ఒకటి అనడానికే. ఒకరిని ఒకటి మాట అనేటప్పుడు మీ ఇంట్లోనే అమ్మలున్నారు, అక్కలున్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. అది ఆలోచించుకుని మాట్లాడండి. ఎప్పుడైనా మాట్లాడేయడం సులువేనండి.
మాకు ప్రశ్నించే హక్కు ఉందండి. అలాని తిట్టే హక్కు ఎవరికీ లేదు. నేనే కాదు, ఎవరైనా, నన్ను కాదు, నేను ఎవరినైనా కాదు, నేను ఎవరిని తిట్టే హక్కు లేదు, నన్ను ఎవరు తిట్టే హక్కు లేదు, నోటికొచ్చినట్టు చెత్త మాటలు మాట్లాడే హక్కు లేదు ఎవరికి. అది తెలుసుకోండి. మరి రాజ్యాంగం ప్రసాదించింది కదా. ఇదండి. సరేనండి, ఇప్పుడు కాల్ లెటర్స్ వచ్చిన అందరికీ, అభ్యర్థులందరికీ శుభాభినందనలు. ఇప్పుడు కాల్ లెటర్స్ వచ్చిన వాళ్ళకు కూడా నాకు తెలిసి ఒక 50% పారదర్శకంగా జరుగుంటుందండి. 50% ఏదో కాకి లెక్కలు అయిపోయి ఉంటాయి. అది వాళ్ళకే తెలియాలి. ఇదండి. మళ్ళీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ అమ్మాయి చనిపోయింది అంటున్నారండి పాపం. ఈ DSCలో ఉద్యోగం రాకపోవడం వల్ల ఆ అమ్మాయి కాస్త మనోవేదనకు గురై చనిపోయింది. సూసైడ్ అంటున్నారు. ఆ అమ్మాయికి వస్తుంది జాబ్ అనుకుంది. ఎన్నాళ్ళు బతుకుంటున్నా తెలీదు, నా హెల్త్ ఇష్యూ ఉంది, నాకు ఉద్యోగం వస్తే చాలా సంతోషిస్తాను అనుకుంది. కానీ రాలేదు. మార్కులు వచ్చినా కూడా నార్మలైజేషన్ వల్ల రాలేదు. ఇదండి పరిస్థితి, ఇలా ఉంది. ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తారు DSC అని చెప్పి నాకు తెలియట్లేదు. కొంతమంది మాత్రం వచ్చేసి మేము ధర్నా చేయడం వల్లే పోస్టింగ్లు ఇచ్చేశారని చెప్పుకుంటున్నారు. అది వాళ్ళ విజ్ఞత. ఒక్కసారి వచ్చి చూడండి, వంట అంతా చేసిన తర్వాత ఉప్పు చాలలేదు, కొంచెం ఉప్పు వేయమ్మా చిటికుడు అంటే చిటికుడు ఉప్పు వేస్తే నేనే చేశాను వంట అంతా అని చెప్తారు చూడండి. అలాగా ఒకళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ధర్నాకి ఏదో కాస్త ఫోటోల్లో దిగడానికి వచ్చారు, ఇంక వాళ్ళ వల్లే వచ్చింది DSC మొత్తం ఇచ్చిందే వాళ్ళ వల్ల అని చెప్పుకుంటున్నారు. అది వాళ్ళ విజ్ఞత, నేను ఇంకేం మాట్లాడలేను. ఇదండి సంగతి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ పండగ మంచిగా జరుపుకోండి, వ్రతం చేసుకోండి, అక్షింతలు వేసుకోండి, ప్రసాదం తినండి. ఓకే అండి.